Welcome to Maa leader. Kakinada జిల్లా తుని నియోజకవర్గంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫ్రీ బస్సు కారణంగా ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు. ఆటో డ్రైవర్లకు మీ సేవల కార్యక్రమం నందు జైకొట్టి ఆనందం వ్యక్తం చేసిన ఆటో డ్రైవర్లు మరియు క్యాబ్ డ్రైవర్లు.
తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి కొన్ని కారణాల వల్ల కేరళ వెళ్ళడం జరిగింది. మరి వారు కేరళలో ఉండడం వల్ల రాలేకపోయారు. అందు గురించి మన నాయకులందరినీ కూడా, నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకుల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వమని, మరి 175 నియోజకవర్గాల్లో కూడా ఈ రోజే ప్రోగ్రాం లాంచ్ అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితులు ప్రోగ్రాం చేయాలన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినందుకు నాయకులకు, కార్యకర్తలకు, మూడు పార్టీలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులకు, వచ్చిన ఆటో డ్రైవర్లందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు లైవ్ కాస్ట్ లో సీఎం గారు ప్రసంగిస్తారు. అందరూ కూడా ఒకసారి ఆలకించవలసిందిగా కోరుకున్నాం.
సొంతవాణిరా, నేనెప్పుడైనా అందరికీ సొంతవాణిరా. నే తప్పంటే తప్పురా, ఒప్పంటే ఒప్పురా, తప్పంటే తప్పురా, ఒప్పంటే ఒప్పురా. నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి. ఊరే పెరిగింది, జనాభా పెరిగింది, బస్సే రాక బతుకు బస్టాండు అయ్యింది. పడిగా పైపోయే జీవితమే రోడ్డుకి జన్మే.
16 మంది రమారమిగా నాకు 15,000 వస్తున్నాయి. అందులో 10,000 రికార్డులు ఖర్చు పెట్టుకుంటే రికార్డు అవుతుందని చెప్పి వాళ్ళకి ప్రమాదాలైనా రిస్కులైనా ఏదైనా సరే కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేసే డబ్బుల వల్ల ప్రతి ఒక్క డ్రైవర్ కూడా రికార్డులు బతికించారా లేదా చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా ధీమగా ఉన్నవాడు అలా కూడా అసమర్థంగా ఉన్నవాడు అలా కూడా బతికించుకున్నారు. అలాగే పెద్దలందరూ కూడా మనం ఏంటంటే రేపొద్దున బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఓసీ కార్పొరేషన్ కానీ, అలాగే ఏ దాంట్లో అవకాశం వచ్చినా సరే మీ స్థానిక నాయకులు కానీ పెద్దలు కానీ అందరూ ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఆటో లోన్లు కానీ సహకారం కానీ చేసే దాంట్లో పెద్ద మనం చేసి మా ఆటో వారికి అందరికీ కూడా సహకరిస్తారని, సహకరించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుచున్నాం. అలాగే మనందరికీ కూడా ఇప్పుడు 2 సెంట్లు స్థలం ఇచ్చి సెట్ ఇస్తానన్న దానికి మన ఎన్ని యూనియన్లు ఉన్నాయో అన్ని యూనియన్లు కాళ్ళకి చేరి అందరూ ప్రెసిడెంట్ యూనియన్ లో సెక్రటరీలు అందరూ ఒక ఐకమత్యమైన మాట్లాడుకుని ఆ ప్లేస్ కేటాయించుకొని మనకి 2 నెలలకో నెలకో మీటింగులు పెట్టుకోవడానికి అయినా సరే నిర్ణయిస్తే పెద్దలు ఇప్పుడు రాజేష్ గారు ఫోన్ వచ్చి చెప్పారన్నారు, అబ్బాయి గారు చెప్పారు. ఆ నిర్ణయాన్ని కూడా మనందరం ఒక మాట మీద ఉండి అబ్బాయిని కూడా నిర్వహించుకుంటామని నిర్ణయించుకోవడం ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చిన కూటమి నాయకులకి, కార్యకర్తలకి, పెద్దలకి.
బ్రో, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్సు ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టారు. పెట్టడంతో మీ ఆటో వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ధర్నాలు చేయడం ఇలా జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మీకు అవకాశం చేసింది కాబట్టి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కొన్ని దగ్గర ఇబ్బంది అవుతుంది, కొన్ని పర్లేదండి. హైవే సర్వీస్ కొంత ఇబ్బంది అవుతుంది కానీ అందుకే అంత ఇబ్బంది లేదండి.
ఇప్పుడు పథకం
అది వల్ల కొంత ప్లస్ అవుతుందండి. హైవే సర్వీస్లు కొంత మెయిన్ రోడ్లో కొంత ఇబ్బంది అవుతుంది కొంతమంది. మిగతా వాళ్ళకి పల్లెటూళ్ళకి ఇబ్బంది లేదండి.